Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద బిగ్ షాకింగ్ న్యూస్ అయితే చెప్పాలి. అంతేకాకుండా ఇది శుభవార్తగా కూడా చెప్పుకోవచ్చు. రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది మన ఏపీ సీఎం చంద్రబాబు గారు అయితే ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి వెల్లడించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకొని ప్రతి రైతుకి సంబంధించిన రైతు రుణమాఫీ అమౌంట్పై కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ జమ కావాలంటే ఏం చేయాలి, అసలు రైతు రుణమాఫీకి సంబంధించిన కొత్త రూల్స్ అనేటివి వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ ఇది పెద్ద శుభవార్తనైతే చెప్పుకోగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన నిధులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి అయితే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా లేదా రైతు భరోసా కేంద్రం ద్వారా అయితే గతంలో అప్లై చేసుకోవడం, రుణమాఫీ పొందడం అనేది జరగడం అయితే జరిగింది. ఇప్పుడైతే కొత్త రూల్స్ ద్వారా త్వరలోనే వాలంటీర్లను అయితే పంపించి ఇండ్ల దగ్గరికి అయితే అప్లై చేయించుకోవడానికి ప్రత్యేకంగా కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుందని, పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ కూడా అంటే 1,00,000 రూపాయల వరకు మాత్రం అనేది అమౌంట్ అనేది మాఫీ చేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించారు. ఈకేవైసీ ఈ క్రాప్ ఖచ్చితంగా చేయించుకోవాలని కూడా తెలియజేశారు. అదేవిధంగా వారి గ్రామ వార్డు సచివాలయంలో లేదా రైతు భరోసా కేంద్రంలోనే అప్లై చేసుకోవాలని వెల్లడించడం అయితే జరిగింది. ఇప్పుడు వాలంటీర్ల ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చు.